హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేము ఒక జ్యూస్ చేస్తున్నాం, వెరైటీ జ్యూస్, తాటి ముంజల జ్యూస్. ఇగో ఇలా పొట్టు తీయాలండి. పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇగోండి తాటి ముంజలు. గంత పొట్టు తీసామండి, ఇలా పొట్టు తీసాము. ఇవి మిక్సీ పట్టుకోవాలండి. ఓ మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ పట్టానండి, మెత్తగా మిక్సీ పట్టాను. ఇప్పుడేమో షుగర్ వేసుకోవాలా, తగినంత షుగరు, కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు. మళ్ళీ మిక్సీ పెట్టుకోవాలండి. తాగుతాను. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకున్నానండి, మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలా.
దగ్గర పెట్టుకో గ్లాస్, అయ్ దగ్గర పెట్టుకో.
మిక్సీ పట్టుకున్నానండి మెత్తగా. Super juice ready, super. Okay.